జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్తే అండి. Ujjain మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో భాగంగా మనం ఇప్పుడు కాలభైరవుడు ఆలయానికి వెళుతున్నాం. సో ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్ పెట్టానండి, ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి, మన పేజ్లో చెక్ చేయండి. మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ అని చెప్పి మనం Ujjain వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాల్సింది ఒక ట్రిప్ లాగా పెడతారు. Autos, private cabs, city buses అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయండి. పర్ హెడ్ అయితే 100 రూపీస్ తీసుకుంటారు. సో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్తో మనం వెళ్ళాము అంటే కనుక ఒక 500 రూపాయలు తీసుకొని అన్ని టెంపుల్స్ ఒక ప్యాకేజ్ కింద, మొత్తం 7 టెంపుల్స్ వరకు ఉంటాయండి. వాటన్నిటిని ఒక ప్యాకేజ్ కింద తిప్పుతారు. నా వరకు తీసుకుంటే నేను మార్నింగ్ 11 o'clockకి స్టార్ట్ అయితే మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఈ టెంపుల్స్ అన్నీ తిరగడానికి టైం పట్టిందనమాట. సో ఉండే క్రౌడ్ని బట్టి మన దర్శనం అనేది డిపెండ్ అయి ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు పెద్దగా లేరు, కానీ అలా అని తక్కువ లేరు అని కూడా చెప్పలేమండి. చాలా ఎక్కువ మంది జనమే ఉన్నారు. కాలభైరవుడి టెంపుల్ దగ్గర చాలామంది జనం అయితే ఉంటారు. కాలభైరవుడు కాశీకి ఎలా అయితే క్షేత్రపాలకుడిగా ఉన్నారో ఉజ్జయినికి కూడా భైరవ్గా పిలువబడేటువంటి స్వామివారు ఇక్కడ క్షేత్రపాలకుడిగా ఉన్నారు. చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం. Ujjain వస్తే తప్పకుండా ఈయన్ని దర్శనం చేసుకుంటేనే మన Ujjain టూర్ కంప్లీట్ అయినట్టుగా చెప్తారు. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి వింత ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి భైరవుడు మందు తాగడం. అవునండి, మీరెక్కడా కూడా దేవుడు మందు తాగుతాడా అనేటువంటి వింత ఆ మాట వినడానికే మనకి ఏదోలా అనిపిస్తుంది. కానీ ఇక్కడ భైరవుడు సాక్షాత్ అక్కడ అమ్మేటువంటి షాప్స్లో మనం బ్రాందీని కానీ ఏదైనా మంచి బ్రాండ్లో ఉండేటువంటి మందును కానీ తీసుకొస్తే కనుక స్వామివారికి ఒక ప్లేట్లో వేసి తాగిస్తారు. సగం ప్రసాదంగా కూడా ఇస్తారు. ఎక్కువగా అఘోరతత్వంతో కూడుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఈ మందు తాగేటువంటి అలవాటు కొంతమంది ఉన్నవాళ్ళు కావచ్చు, స్వామివారికి అది ఇస్తే మంచిది అనేటువంటి ఒక చిన్న ఆనందకరమైనటువంటి భావనలో ఇస్తారు. కానీ ఇదంతా అఘోరతత్వంతో కూడుకున్నది. ఇదివరకు ఏంటంటే భైరవుడు ఉగ్రత్వానికి ప్రతీకగా ఇక్కడ ఉండేవారు. ఆయన్ని శాంతపరచడం కోసం ఇటువంటివి స్వామివారికి ఇదివరకు చేసేవారు. ఇప్పుడు రాను రాను అక్కడ సేవల్లో వచ్చినటువంటి మార్పుల వల్ల కంపల్సరీ స్వామివారికి అది ఇవ్వాలి అనేటువంటి నిబంధన అయితే లేదు అని చెప్పి చెప్తారండి. నేనైతే అటువంటివి ఏం తీసుకెళ్ళలేదు. అక్కడ ఒక 100 రూపీస్కి సెట్ అమ్మారు. స్వీట్, ఆయిల్, అదేవిధంగా కొబ్బరికాయ, కొన్ని తాళ్ళు ఇలాంటివి అమ్ముతారు. మన మనసులో సంకల్పం చెప్పుకొని అక్కడ టెంపుల్ ముందర ఉండేటువంటి గ్రిల్స్గా తాడు కడితే కనుక మన కోరిక నెరవేరుతుంది అని చెప్పి నమ్ముతారు. సో మంది ఏంటంటే ఎవరైనా అనుకుంటే కనుక తీసుకువెళ్ళి ఇవ్వచ్చు, ఇవ్వకూడదు అని లేదు, ఇవ్వాలి అని కంపల్సరీ కూడా లేదనమాట. ఇక్కడ భైరవుడు కిందే భైరవిగా అమ్మవారు ఉన్నారు అని కూడా నమ్ముతారు. అది తాంత్రికంగా సాధన చేసే వాళ్ళకి ఆ రూపం కనిపిస్తుంది అని చెప్తారు. ఇదేనండి గర్భాలయ ప్రాంగణం అనమాట. దీప స్తంభాలు ఉంటాయి, దత్తాత్రేయుల వారి ఆలయం ఉంటుందన్నమాట ఇక్కడేను.
మన లోపలికి వెళ్లే కొద్దీ ఆరెంజ్ కలర్లో ఒకసారి, వైట్ అంటే వెండి రంగులో ఒకసారి స్వామివారికి అలంకారం జరుగుతూ ఉంటుంది. ఒక వింతైనటువంటి ప్రశాంతమైనటువంటి రూపంలో భైరవుడు మనకి దర్శన భాగ్యం ఇస్తారు. స్వామికి ఎదురుగా కాలభైరవుడిగా మనం పిలిచేటువంటి శునకం తాలూకా వాహనంగా స్వామికి ఎదురుగా ఉండటం అనేది చాలా విశేషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా స్వామివారి దర్శనం అందరూ చేసుకుంటారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందండి దర్శనం అనేది. స్వామికి ప్రత్యేకంగా అభిషేకాదులు వంటివి కూడా ఉంటాయి. ఆ సేవల్లో కూడా మనం అక్కడే కనుక ఉజ్జయినిలోనే కొన్ని రోజులు స్పెండ్ చేస్తే చక్కగా ఆ సేవల్లో కూడా పాల్గొనొచ్చు. ఎక్కువ మంది అయితే మాత్రము పొద్దున్న వెళ్ళి సాయంత్రం వరకు స్వామి దర్శనం చేసేసుకుంటారు. అక్కడ సెట్లో ఇచ్చినటువంటి కొబ్బరికాయ మనం అక్కడే పూజారి గారికి ఇచ్చేస్తే గనక అక్కడ ప్రతినిత్యం చేసేటువంటి హోమాల్లో ఆ కొబ్బరికాయని వేస్తారు.